ఏమోయ్ పులివెందుల పులి, అంత భయపడి చచ్చావు?
భయం అనే మాట నా బ్లడ్లోనే లేదప్ప.
మరి మొన్న ఉపరాష్ట్రపతి ఓటు మోడీకి భయపడేసావు కదా.
అది రాష్ట్ర ప్రయోజనాలు, దేశ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని ఎన్డీఏకి ఓటేసిన.
మోడీకి వేయకపోతే నిన్ను బొక్కలో వేస్తాడనే భయంతోనే వేసావని షెడ్డీలు వేసుకున్న సంటి పోవడానికి కూడా తెలుసులేవో.
దానికి దీనికి సంబంధమే లేదప్ప. బీజేపీ, జనసేన, టీడీపీ ఈ మూడు నాకు ఎప్పటికీ శత్రువులే.
అలాంటప్పుడు నువ్వు ఇండియా కూటమే కదా ఓటేయాల్సిందే.
ఆ మహాతల్లి సోనియా నన్ను 16 నెలలు జైల్లో పెట్టి చెప్పకూడదు తినిపించింది. ఆ కోపంతోనే వేయలేదయ్యా.
నిన్ను అధపాతాళానికి తొక్కేసిన ఎన్డీఏకే ఓటేసావంటే నీ చెప్పుతో నువ్వు కొట్టుకున్నట్టు కాదా? చిచి.
ఏ నేను ఎవరికి ఓటేస్తే మీకెందుకయ్యా? పోండి, పో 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 పో.
చిచ్చి, ఇంతకాడికి వచ్చే పోయే నలుగురు దగ్గర ఒంటెలు తాగినా బెటర్ కదరా.
నీ బతుకు చెడా.